Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతినిత్యం ప్రభు వార్త కొరకు మనము కనిపెట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నాం కదా. ప్రభువు మనతో స్పష్టంగా సూటిగా మాట్లాడటానికి ఈ దినము కూడా సిద్ధంగా ఉన్నారు. యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. ప్రియమైన స్నేహితులారా, మనము దేవుని యొద్దకు సమ్మతితో రావాలని ఈ వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. అనగా మన పాపములను ఒప్పుకొని మన ఆలోచనలు, మన చెడు తలంపులను విడిచిపెట్టి దేవునితో మనము వివాదము తీర్చుకోవడానికి, ఆయనకి మనకి మధ్య ఉన్నటువంటి అడ్డుగోడను తొలగించుకోవడానికి సమ్మతించుకొని ప్రభువు యొద్దకు మనము చేరాలి. ఎలాగు చేరాలి అంటే, ఆయన మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు మీరు అని దేవుడు స్పష్టంగా చెప్తా ఉన్నాడు. మనము సమ్మతించి ప్రభు మధ్య ప్రభువుకి మనకి మధ్య ఉన్నటువంటి వివాదాన్ని తొలగించుకొని ఆయన మాట మనం విన్నప్పుడు ప్రభు సెలవిస్తా ఉన్న విషయం ఏంటంటే, భూమి యొక్క మంచి పదార్థములను మనము అనుభవిస్తాము అని. చూడండి ప్రియ స్నేహితులారా, ప్రభు మాటను మనం విన్నప్పుడు దేవుడు మనకి గొప్ప ఆశీర్వాదం ఇస్తాడు. ప్రభు మాట మనకి విన్ మనం విన్నప్పుడు దేవుడు మనల్ని గొప్పగా దీవిస్తాడని ఈ వాక్యము సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే ఆయన మాట వింటామో భూమి నుంచి వచ్చేటువంటి ప్రతి మంచి పదార్థమును మనము అనుభవించగలం. అది మంచి ధనము కావచ్చు, ధాన్యము కావచ్చు, ఖనిజాలు కావచ్చు, మరి మరొకటి మరొకటి ఏదైనా భూమికి సంబంధించి వచ్చే ప్రతి శ్రేష్టమైన దాన్ని కూడా మనము అనుభవించగలం. చూడండి, అనేక మార్లు మనము ఎంతో ప్రయాసపడతాం, కానీ మనము ఏమీ పొందుకోలేని వారముగా ఉంటాం. ఎందుకంటే ప్రభు చిత్తం లేనిది మనము దేన్ని పొందుకోలేం. ఒక రైతు తాను ఎంతో ప్రయాసపడి సంవత్సర కాలమంతా ప్రయాసపడి వ్యవసాయం చేస్తే దేవుని కృప ఉన్నప్పుడే మరి మంచి ధాన్యాన్ని ఇంటికి సమకూర్చుకొనగలడు. అలాగే ఇంకా మరి భూమిలో నుంచి ఖనిజాలు తీయాలన్నా, మనము భూమి నుంచి మరేది పొందుకోవాలన్నా కానీ దేవుని కృప ఎంతో అవసరమైనది. కాబట్టి దేవుని మాట వినిన ఎడల మనము భూమి నుంచి వచ్చేటువంటి మంచి పదార్థములను అనుభవించగలం. అప్పుడు దేవుని కృప మనకి తోడుంటుంది. కాబట్టి భూమిలో నుంచి నువ్వు ఏది వచ్చేటువంటి ప్రతి మంచి పదార్థాన్ని అనుభవించాలంటే దేవుని మాట నువ్వు వినాలి. సమ్మతించి ఆయన యొద్దకు రావాలి. నీ పాపాలను కడుక్కొని ఆయన మాట విని ఆయన సన్నిధికి చేరినప్పుడు ఆయన భూమి యొక్క మంచి పదార్థాలు నీకు ఇస్తానంటా ఉన్నాడు.
కాబట్టి నీవు క్షామము లేకుండా, కరువు లేకుండా, మరి ఎడారి వలె పాడుబడినటువంటి భూములను నీవు చూడకుండా ఉండాలి అంటే దేవుని మాటను వినిన ఎడల భూమి కూడా నీకు శ్రేష్టమైన పదార్థాలను అందిస్తుంది, శ్రేష్టమైన ఈవులను అందిస్తుంది. కాబట్టి మనము అటువంటి కృపను పొందుకోవాలంటే మొట్టమొదటిగా మనము చేయవలసిన విషయం ఏంటంటే మనము సమ్మతించుకొని ఆయన మాటను వినాలి. మన పాపములను ఒప్పుకొని, ఆలోచనలు మార్చుకొని, మన యొక్క సొంత ఆలోచనలు విడిచిపెట్టి ఆయన మాటను విని ఆయనకు అనుగుణంగా మనము నడుచుకొనగలిగితే అటువంటి మంచి పదార్థాలను మనము అనుభవించగలము. ఈరోజు మరి మనము మంచి విషయాలను అనుభవించటానికి, సౌకర్యాలు అనుభవించటానికి, మరి గొప్ప గొప్ప విషయాలతో మనము మరి జీవితాన్ని కొనసాగించడానికి ఎంతో ప్రయాసపడతాం. దేవుడు ఇక్కడ ఒక చిన్న మాట చెప్తూ ఉన్నాడు. ఏంటంటే, మీరు నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురని. ప్రియమైన స్నేహితులారా, దేవుని మాట మనం ఎప్పుడైతే వింటామో భూమి నుంచి వచ్చేటువంటి ప్రతి మంచి పదార్థమును, శ్రేష్టమైన దానిని మనము అనుభవించగలం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.